మిత్రులారా, తెలంగాణలో ఎక్కడో ఒకచోట ప్రతిరోజు యూరియా దుకాణాల మీద, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయాల ముందర ఘర్షణలు జరుగుతున్నాయి. కొన్ని చోట్ల రైతాంగం ఉద్రేకంతో దుకాణదారులను, సహకార సంఘం కార్యదర్శులను నిలదీస్తూ ఉన్నారు. చాంతాడంత పొడవైన క్యూలు, ఆ క్యూలలో తాము నిలబడలేక చెప్పులు, ఆధార్ కార్డులు, పాస్బుక్లు, ఈ దృశ్యాలు గత పదిహేను రోజులుగా అన్ని వార్తా ప్రచార మాధ్యమాలలో కనబడుతూ ఉన్నాయి. ఏమిటి సంక్షోభం? దీంతో పాటు ప్రధాన ప్రతిపక్షమైన భారత రాష్ట్ర సమితి హైదరాబాదులో వ్యవసాయ కార్యాలయం ముందు నిరసన ప్రదర్శన జరపడానికి ప్రయత్నించింది. కేటీ రామారావు, హరీష్ రావులతో సహా అనేక మందిని అరెస్ట్ చేశారు. ఈ యూరియా సంక్షోభం అంతా కాంగ్రెస్ అసమర్థత వల్ల వచ్చింది అని భారతీయ జనతా పార్టీ ఆరోపిస్తుంది. కేంద్ర ప్రభుత్వం యూరియా సరఫరా చేయకపోవడం వల్లనే ఈ సంక్షోభం వచ్చింది అని కాంగ్రెస్ పార్టీ, రాష్ట్ర ప్రభుత్వము ఆరోపిస్తూ ఉన్నాయి. వాస్తవం ఏమిటి? అసలు ఈ యూరియా సంక్షోభం ఏమిటి? యూరియా అనేది నత్రజని, నేలకు నత్రజని వంటి పోషక పదార్థాలు ఇచ్చే ఒక ఎరువు. ఈ ఎరువును పత్తిలో వాడతారు, మొక్కజొన్నలో వాడతారు, వరికి చాలా ఎక్కువ వాడతారు. వరి నాట్లు వేసిన తర్వాత పదిహేను ఇరవై రోజులకి మొదటి కలుపు తీసిన దగ్గర నుంచి నలభై ఐదో రోజుకు రెండో కలుపు తీసే వరకు ఈ మధ్య కాలంలో యూరియా చల్లడం దిగుబడిని పెంచుతుందని, చీడపీడలను తగ్గిస్తుందని, వరి పంటకు మేలు చేస్తుందని రైతులలో ఒక అభిప్రాయం ఉంది. ఈ అభిప్రాయం ఎంతగా పెరిగిందంటే దేశవ్యాప్తంగా ఎకరానికి వంద కిలోల నుంచి నూట ఇరవై కిలోలు యూరియా వాడుతుండగా తెలంగాణలో ఈ సగటు వినియోగం చాలా ఎక్కువగా ఎకరానికి నూట డెబ్భై కిలోలుగా ఉంది. అంటే నిజానికి యూరియా ఇంత ఎక్కువ వాడొచ్చునా, వాడినందువల్ల దుష్ఫలితాలు ఏమన్నా ఉంటాయా, పర్యవసానాలు ఎలా ఉంటాయి అని రైతాంగానికి వివరించి చెప్పవలసిన వ్యవసాయ శాఖ పని చేయకపోవడం వల్ల, రైతులలో యూరియా ఎక్కువ వాడితే ఎక్కువ దిగుబడి వస్తుంది అనే ఒక అభిప్రాయం ఉండడం వల్ల యూరియా కోసం డిమాండ్ విపరీతంగా పెరుగుతుంది. అది కూడా ఆగస్టు సెప్టెంబర్లలో విపరీతమైన రద్దీ ఉంటుంది. దేశంలో యూరియా విధానంలో కేంద్ర ప్రభుత్వ నియంత్రణ ఉంది. కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాల వ్యవసాయ శాఖల నుంచి, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఖరీఫ్ సీజన్కు లేదా రబీ సీజన్కు ఎంత వరి వేస్తున్నారు, మిగిలిన పంటలు ఎంత వేస్తున్నారు, ఎంత యూరియా కావాలి అని ఒక ఇండెంట్ తెప్పించుకుంటుంది. ఆ ఇండెంట్ ప్రకారం కేంద్ర ప్రభుత్వ రసాయనాల ఎరువుల మంత్రిత్వ శాఖ, వ్యవసాయ మంత్రిత్వ శాఖ కలిసి రాష్ట్రానికి ఒక కోటా నిర్ణయిస్తాయి. ఆ కోటా ఏడాది పొడవునా ఆయా కాలాలలో సందర్భాన్ని బట్టి సరఫరా చేస్తూ ఉంటాయి. ఆ రకంగా తెలంగాణకు పది లక్షల నలభై ఎనిమిది వేల టన్నుల యూరియా ఈ ఖరీఫ్ కాలానికి అవసరమవుతుంది అని అంచనాలు వేశారు. పది లక్షల నలభై ఎనిమిది వేల టన్నులు కావాలి అని రాష్ట్ర ప్రభుత్వం చెప్పగా కేంద్ర ప్రభుత్వం ఎనిమిది లక్షల ముప్పై వేల టన్నులు ఇస్తాను అని ప్రణాళిక సిద్ధం చేసింది. అక్కడే రెండున్నర లక్షల టన్నులు కోత విధించారు. పోనీ వాగ్దానం చేసిన ఎనిమిది లక్షల ముప్పై వేల టన్నులైనా ఇచ్చారా అంటే ఏప్రిల్ సెప్టెంబర్ ఖరీఫ్ కాలంలో కేంద్ర ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వానికి తెలంగాణకు అందజేసిన యూరియా ఐదు లక్షల అరవై వేల టన్నులు మాత్రమే. అంటే వాస్తవంగా కావలసిన దానికన్నా ఐదు లక్షల టన్నులు తక్కువ తెలంగాణకు అందింది. లేదా కేంద్ర ప్రభుత్వమే వాగ్దానం చేసిన దానికన్నా మూడు లక్షల టన్నులు తక్కువ అందింది. ఇది ఒకవైపు కాగా ఆశ్చర్యకరంగా రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్, ఇప్పుడు నడుస్తున్న ఖరీఫ్ కాలం వరి సాగు విస్తీర్ణం విపరీతంగా పెరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్లో తెలంగాణలో ముప్పై రెండు లక్షల ఎకరాలలో వరి వేయగా రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్లో యాభై ఐదు లక్షల ఎకరాలలో వరి వేశారు. అంటే ఇరవై మూడు లక్షల ఎకరాలు, దాదాపు ఎనభై శాతం ఎక్కువ. యూరియా అందినదేమో అవసరమైన దానికన్నా ఐదు లక్షల టన్నులు తక్కువ, యూరియా అవసరమైన వరి సాగు విస్తీర్ణమేమో ఇరవై మూడు లక్షల ఎకరాలు ఎక్కువ. ఈ స్థితి వల్ల ఇవాల్టి సంక్షోభం వచ్చింది. ఇది మాత్రమే కాదు, మరికొన్ని చిన్న కారణాలు కూడా ఉన్నాయి. యూరియా వ్యవసాయానికి మాత్రమే వాడాలి అని దశాబ్దాలుగా ఉంటూ ఉన్న ఒక విధానం. కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయ రంగ అభివృద్ధి కోసం, వ్యవసాయ ఉత్పత్తి పెరుగుదల కోసం యూరియా వ్యవసాయానికి మాత్రమే పరిమితం చేయాలి. కానీ యూరియాను పారిశ్రామిక అవసరాల కోసం, రసాయనిక పరిశ్రమల అవసరాల కోసం, ప్లైవుడ్ పరిశ్రమ అవసరాల కోసం, చివరికి పాలలో కల్తీ కోసం యూరియాను వాడుతున్నారు అని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇట్లా యూరియా పక్కదారి పట్టడం కూడా జరుగుతుంది. అందువల్ల రైతులకు అందించవలసినంత అందడం లేదు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని పంపుతుంది. రాష్ట్ర ప్రభుత్వం primary agricultural cooperative societies, PACS అంటారు, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలకు పంపుతుంది. కానీ ఈ సరఫరా గొలుసులో అక్కడక్కడ లీకేజీలు ఉన్నాయి. ఈ లీకేజీల వల్ల ఇది చీకటి బజారుకు చేరుతుంది. చీకటి బజారుకు చేరిన యూరియా గణనీయంగా ఉంది. ఇవాళ పత్రికల్లో వార్తలు మీరు చూస్తుంటే ఆరు వందల బస్తాల యూరియా అక్రమంగా తరలిస్తున్న ఒక లారీని రైతులు పట్టుకున్నారు, అడ్డుకున్నారు, అధికారులకు అప్పగించారు. ఇట్లా ఎంత యూరియా చీకటి బజారు చేరుతున్నదో తెలియదు. ఒకవైపేమో రైతులకు యూరియా అవసరం పెరుగుతున్నది, రద్దీ పెరుగుతున్నది, డిమాండ్ పెరుగుతున్నది. మరొక వైపు తగినంత లేదు, ఉన్నది పక్కదారి పడుతున్నది. ఈ స్థితి వల్ల ధర విపరీతంగా పెరిగిపోతుంది. కేంద్ర ప్రభుత్వ విధానాల ప్రకారం సబ్సిడీ మీద యూరియా ఇస్తారు.
ఒక బస్తాకు రెండు వందల అరవై ఆరు రూపాయల యాభై పైసలు మాత్రమే రైతులు చెల్లించాలి. కానీ ఇవాళ చీకటి బజారులో మూడు వందల యాభై నుంచి నాలుగు వందల వరకు అమ్ముతున్నారు రైతులు. ఇంకా దిక్కుతోచని స్థితిలో. ఎందువలనంటే సరిగ్గా ఆ సమయానికి యూరియా వెయ్యకపోతే వరి కర్రలు ఎరుపు రంగుకు తిరుగుతాయి, రంగు మారిపోతాయి అనే ఒక భయం ఉంది. అసలు మొత్తంగా వ్యవసాయమే ఒక జూదమైపోయిన స్థితిలో ఏం వేస్తే ఏం జరుగుతుందో, ఏం వేస్తే ఏం లాభం ఉంటుందో, ఏం నష్టం ఉంటుందో తెలియని ఒక స్థితిలో ఉన్న రైతులు ఆందోళనతో ఏది దొరికితే అది సంపాదించుకోవాలనే హడావుడిలో మూడు వందల యాభై నాలుగు వందలు పెట్టి కూడా కొంటున్నారు. యూరియా సంక్షోభానికి కారణాలు ఇలా ఉండగా కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీ, రాష్ట్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్న పార్టీ, కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్న పార్టీ ఒకరి మీద ఒకరు దుమ్ము జల్లుకుంటున్నారు తప్ప వాస్తవంగా యూరియా సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నించడం లేదు. కేంద్ర ప్రభుత్వం తగినంత ఇవ్వకపోవడం వల్లనే ఈ కొరత వచ్చింది అని రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ అంటున్నాయి. ఆ మాటలో నిజం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం అసమర్థంగా ఉండడం వల్ల ఈ కొరత వచ్చింది అని భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వం అంటున్నాయి. అది వాస్తవం కాదు. ఈ మధ్యలో రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షమైన భారత రాష్ట్ర సమితి యూరియా సమస్యను తీసుకుంది. తప్పనిసరిగా తీసుకోవలసిందే. ప్రధాన ప్రతిపక్షంగా ఒక నిజమైన ప్రజా సమస్య మీద ఆందోళనలు చేయడం, నిరసనలు తెలపడం, ప్రజా సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేయడం చాలా సంతోషం. కానీ ఆ క్రమంలో వాళ్ళు ఎంత హాస్యాస్పదమైన వ్యాఖ్యలు కూడా చేస్తూ ఉన్నారంటే, ఉపరాష్ట్రపతి ఎన్నిక సందర్భం వచ్చింది. ఉపరాష్ట్రపతి ఎన్నికలో మీరు ఎన్డీఏకు వేస్తారా, తెలుగు బిడ్డ ఇండియా కూటమి నుంచి నిలబడుతున్నాడు కాబట్టి తెలుగు బిడ్డకు వేస్తారా అని ఒక ప్రశ్న వస్తే భారత రాష్ట్ర సమితి నాయకులు మాకు ఎవరు యూరియా వేస్తే వాళ్లకు వేస్తాము అన్నారు. నిజానికి ప్రతిపక్ష అభ్యర్థి యూరియా ఇవ్వలేడు. ప్రతిపక్ష అభ్యర్థి దగ్గర యూరియా లేదు, కేంద్ర ప్రభుత్వం దగ్గర మాత్రమే యూరియా ఉంది. అంటే ఇద్దరు అభ్యర్థులలో ఒక అభ్యర్థికి ఎట్లాగూ యూరియా ఇచ్చే శక్తి లేదు, యూరియా ఇచ్చిన వాళ్ళకే మా ఓటు వేస్తాము అని అంటున్నారంటే ఎన్డీఏ కూటమికే వేయబోతున్నాము అని చెప్తూ ఉన్నారు. ఒకవైపు రైతుల నిజమైన సంక్షోభం, మరొక వైపు రాజకీయ పక్షాల రాజకీయ క్రీడలు. ఇది ఇవాల్టి యూరియా సంక్షోభం.